సంక్రాంతి పండగ అంటే మన సంవత్సరంలోని మొదటి పండగ, మనందరం కూడా ఎంతో ముద్దుగా పిలుచుకునే మన పెద్ద పండగ. ఇది మన తెలుగు వారికే కాదు, ఎన్నో రాష్ట్రాల వారు ఈ పండగను అంతే ఆనందంగా ఎంతో సంబరంగా ఈ పండగను జరుపుకుంటూ ఉంటారు. ఏ రాష్ట్రాల్లో ఏ పేర్లతో పిలుచుకున్నా అయినా ఈ పండగ రైతుల పండగే. పండగకి పుట్టినిల్లు మన పల్లెటూరులు. సంక్రాంతి పండగకి పల్లెటూర్లు పెళ్ళీడికొచ్చిన ఆడపిల్లలాగా శోభాయమానంగా మెరిసిపోతూ ఉంటాయి. అందాలని వీక్షిస్తూ ఆనందం కలిగించే సాంప్రదాయాలతో, ఆరోగ్యాన్ని ఇచ్చే ఆనవాయితీలతో ఈ సంక్రాంతి సంబరాలు ఎంతో ఉల్లాసంగా ఉత్సాహంగా జరుగుతూ ఉంటాయి. ఈ సంక్రాంతి పండగ ఒక్కరోజు హడావడిగా జరిగే పండగ అయితే అస్సలు కాదు. కానీ మూడు నాళ్ళు బొమ్మ పండగ అస్సలే కాదు. ఈ పండగ రావడానికి నెల రోజులు పడుతుంది, వెళ్ళడానికి నెల రోజులు పడుతుంది. ఈ పండగ కాలం అంతా కూడా జ్ఞాపకాలను, సన్నాహాలను ఒక వ్యాప్తంగా మార్చే పండగ. ధనుర్మాసం ప్రారంభము అంటేనే మనం నెల పెట్టడం, నెలగంట పెట్టడము అంటాం. ఆ రోజు నుంచి మనకు ఈ సంక్రాంతి ఆనవాళ్ళు మనకు కళ్ళకు కట్టినట్లు మన ముంగిటిలో అందమైన ముగ్గులతో పరవశించిపోతూ ఉంటాయి. అంత చేకూర్చుకున్న పండగే మన సంక్రాంతి పండగ. ఈ పండగకు ఎక్కడ ఉన్నవారు కూడా సరాసరి తన గ్రామం చేరుకొని తన ఇంటిలో ఎంతో ఆనందంగా జరుపుకుంటారు ఈ పండగని. సంక్రాంతి పండగ అంటే కొత్త అల్లులతోటి, పందాలతోటి, హరిదాసుల సంకీర్తనంతో, ఇంట్లో పిండి వంటలతోటి, చేతికొచ్చిన పంటలతోటి ప్రతి ఇల్లు కూడా కలకలలాడుతూ ఎంతో ఆనందంగా కుటుంబ సభ్యులతో గడుపుతూ ఉంటారు. రైతులు ఏ పండగకైనా ఖర్చుకు వెనకాడుతారేమో కానీ ఒక సంక్రాంతి పండగకు ఖర్చుకు మటుకి వెనకాడరు. పంట నష్టం వచ్చినా లాభం వచ్చినా ఈ సంక్రాంతి సంబరాల్లో ఆ భూదేవిని పూజిస్తూ, పాడి పంటలను గౌరవిస్తూ, ఆ పేరు పూర్వీకులను గుర్తు చేసుకుంటూ ఈ పండగను ఎంతో ఆనందంగా జరుపుకుంటూ ఉంటారు. ఈ ఇల్లు కూడా ఎంతో ఆనందంగా కలకలలాడుతూ బంధుమిత్రులతో నిండిపోతూ ఉంటుంది. ఈ సంక్రాంతి సంబరాల్లో ఈ పండగలో ఎన్నో సాంప్రదాయాలు. అందులో మనం ఈరోజు మొదటగా చూస్తున్న సాంప్రదాయము మన ఇంటి ముందేసే రంగురంగుల ముగ్గులు, ఆ ముగ్గుల మధ్య పెట్టే గొబ్బెమ్మలు, అలాగే ఈ సంక్రాంతి చివరి రోజుల్లో మనం వేసే రథం ముగ్గు, ఆ రథం ముగ్గు విశిష్టతను కూడా ఈరోజు మనం వీడియోలో తెలుసుకోబోతున్నాం. మొదటగా మన ఇంటి ముందు వేసే రంగవల్లులు, ఆ రంగవల్లుల మధ్య పెట్టే గొబ్బెమ్మలు. మనం ఇంటి ముంద ముగ్గు వేస్తాము అంటే మనం పేడను తెచ్చి శుభ్రంగా అలికి దాని మీద గీతలతో ముగ్గులు అనేది ప్రారంభిస్తూ ఉంటాం. ధనుర్మాసం ప్రారంభమయ్యింది అంటేనే చాలు మనం ముగ్గులు వేస్తే ఎక్కువ ఉంటుంది. ఎప్పుడు మనం చుక్కలతో పెట్టే ముగ్గులు కాకుండా విశేషంగా గీతల ముగ్గులను పెడుతూ ఉంటారు. ఆ గీతల ముగ్గులు కూడా ధనుర్మాసం ముగ్గులు అన్నట్టు రోజుకొక ముగ్గును పెడుతూ ఉంటారు. ముగ్గులకు కూడా ఎంతో విశిష్టత నెలకొంటుందట. మనం ముగ్గులో పెట్టే గీతలు ముఖ్యంగా మన ఇంట్లోకి ఏ దుష్ట శక్తులు చేరకుండా మనల్ని కంటికి రెప్పలా కాపాడుతాయట. అలాగే మనం ఇంటి ముందు వేసే ముగ్గులోని ఆ ముగ్గుకు చుట్టూ వేసే నాలుగు గీతలను కూడా మన ఇంట్లో దైవశక్తి నిలబడడానికి ఎంతో ఆస్ ఉపయోగపడతాయట. అలాగే మన ఇంట్లో లక్ష్మీ కళ ఆహ్వానింపబడడానికి కూడా ఈ ఇంటి ముందేసే రంగవల్లి ముగ్గులు ఎంతో విశిష్టతను కలిగి ఉంటాయట. అలాగే ముగ్గులోని గొబ్బెమ్మ. ఈ గొబ్బెమ్మ అంటే ఈ ధనుర్మాసం నెల రోజులు కూడా ఆ గోదాదేవి ఆ శ్రీరంగనాథుని ఎంతో విశేషంగా లోని ఐక్యమైపోయిన పర్వదినం కాబట్టి ఈ ధనుర్మాసం అంతా కూడా ఆ రంగనాథుని ఎంత విశిష్టగా పూజించిందో అంత విశిష్టమైన భక్తి మనకి అలవడాలని అని అనుకుంటూ గోదాదేవి స్వరూపం ఇంటి ముందు ఈ గొబ్బెమ్మను అనేది పెడుతుంటారట. గొబ్బెమ్మ అంటే ఆవు పేడతో పెడుతుంటారు. గోమాత అంటే పాడి పంటలకు ప్రతిరూపం. మనం గోమాతను లక్ష్మీ స్వరూపంగా భావిస్తూ ఉంటాం. ఆ లక్ష్మీ స్వరూపాన్ని గోదాదేవిగా ఆ గోదాదేవి స్వరూపంగా మనం ఇంటి ముందు పెట్టే గొబ్బెమ్మను పెట్టి పసుపు కుంకుమతో అలంకరించి పుష్పాలని అలంకరించి ఇస్తూ ఉంటారు. ఈ గొబ్బెమ్మను పెట్టి ఆ చుట్టూ చిన్న చిన్న గొబ్బెమ్మలు పెట్టడం కూడా ఒక ఆనవాయితీగా వస్తూ ఉంటుంది. అయితే పెద్దగా పెట్టిన గొబ్బెమ్మ గోదాదేవి స్వరూపంగా, ఆ చిన్న చిన్నగా పెట్టిన గొబ్బెమ్మలు గోపికలుగా మనం భావించాలట. ఎందుకంటే ఆ గోదాదేవి తన చుట్టూ ఉన్న ఎంత జనం ఉన్నా కూడా అందరినీ గోపికలుగా భావించి ఆ రంగనాథుని పూజించేదట. విధంగా పూజించడం వల్ల ఆ శ్రీకృష్ణుడు ఎంతో ఆనందిస్తాడని, శ్రీకృష్ణుని అనుగ్రహం మనకు కలుగుతుందని చెప్తుంటారు. అలాగే వివాహం కాలేని స్త్రీలు ఎవరైనా కూడా ఈ గోదాదేవంగా భావించి ఈ గొబ్బెమ్మను మన ఇంటి ముందేసే ముగ్గులో ఏర్పరిచి ఆ ముగ్గుకు పూజించి ఆ గొబ్బెమ్మ చుట్టూ ప్రదక్షిణ చేయడం వల్ల తన కోరుకున్న వ్యక్తితో వివాహం జరుగుతుందని, తనకు అనుగుణమైన భర్త దొరుకుతాడని పురాణాల్లో చెప్పబడుతుంది. అయితే ఈ గొబ్బెమ్మలు పెట్టడం ఒక వంతు అయితే ఆ గొబ్బెమ్మలను మనం జాగ్రత్తగా పరిచి అవి వెండబెట్టి మనం ఒక దండగా మార్చడం కూడా ఒక ఎత్తు అని చెప్పవచ్చు. ఎందుకంటే మనం ధనుర్మాసం పూర్తయ్యేటప్పటికి మనకు భోగి పండగ, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ అనేది ప్రారంభమవుతుంది. ఈ మూడు పండుగల్లో మొదటి పండుగ మనకి భోగి పండుగ. ఆ భోగి పండుగ రోజు విశేషంగా భోగి మంట అనేది ఏర్పరచుకుంటాం. అలాగే జామునే బ్రాహ్మముహూర్త సమయంలోని భోగి స్నానం అనేది ఆచరిస్తూ ఉంటాం. ఆ భోగి స్నానం ఆచరించడానికి పేడతో చేసిన పిడకలను పెట్టి ఆ మంటతోటి నీళ్లను మరగబెట్టుకొని మన ఇంట్లో ఉన్న చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ స్నానం చేయడం వల్ల పిల్లలకి మంచి బుద్ధి కుశలత, ఆరోగ్యము ప్రాప్తిస్తాయని, అలాగే పెద్దవాళ్ళకి ఆరోగ్యము, ఆయుష్ అని కూడా ప్రాప్తిస్తాయని మన పెద్దలు చెప్తూ ఉంటారు. అలాగే ఈ పిడకల మాలతోటి ఆ రోజు చేసే వంటలను ఉపయోగించడం వల్ల ఆ వంటను ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ సేవించడం వల్ల ఇంట్లోని ఐక్యత ఏర్పడుతుందని, లోని సానుకూలత బాగుంటుందని భావిస్తూ ఉంటారు. ప్రతి గ్రామాల్లో కూడా ఇదే విధంగా చేసేవారు. ఈ విధంగా మనం వేసే భోగి మంటలోని పిడకల దండను వేయడం వల్ల ఆ పిడకల నుంచి వచ్చే వాసన పీల్చడం వల్ల అక్కడున్న గాలి అంతా కూడా స్వచ్ఛంగా మారిపోతుందట. గాలిని మనం పీల్చడం వల్ల మనకి అనారోగ్య సమస్యలన్నీ కూడా మాయమైపోతాయట.
ఆలోచన స్థితి కలుగుతుందట. అలాగే భోగి మంటలోని మన ఇంట్లో ఇరిగిపోయిన పాత సామాన్లు, పాత చెక్కవన్నీ కూడా పడేస్తూ ఉంటారు. పెట్టి కొత్త జీవితాన్ని ప్రారంభించాలి అని చెప్పడానికి అర్థం కూడా ఈ విధంగా ఇంట్లో ఉన్న పాత సామాన్లు భోగి మంటలో పడేయడము అని చెప్పడానికి అర్థమని చెప్తుంటారు. అదేవిధంగా సంక్రాంతి రోజు పొంగల్ని వండి పొంగల్ లక్ష్మీనారాయణకు నైవేద్యంగా పెట్టి పితృదేవతలకు ఆనందంగా పూజించి వాళ్ళకి బట్టలను సమర్పించి తర్పణాలు వదులుతూ ఉంటారు. అదేవిధంగా ముక్కొనుమ అంటే ఇంటికి కొత్త కొత్త అల్లుళ్ళు కూతురులతో నిండిపోయి ఆనందంగా పిండి వంటలు వండుకొని ఆనందంగా ఆస్వాదిస్తూ ఉంటారు. ఈ ముక్కొనుమ రోజు విశేషంగా మన పాడి పంటలను వృద్ధి చేసే గోమాతను పూజించే సమయము. ఈరోజు గోమాతని విశేషంగా గౌరవించి పూజించి వాటికి ఆహారం తినిపించే పర్వదినం. ఆ రోజున గోమాతను చుట్టూ ప్రదక్షిణ చేసి ఆ గోమాతకు పూజించడం ఎంతో విశేషమైనది. ఇంకా సంక్రాంతి సంబరాలు అనేది పూర్తి చేస్తూ ఉంటారు. ఆ రోజు తప్పనిసరిగా ప్రతి ఇంటి ముంద రథం ముగ్గు అనేది వేస్తూ ఉంటారు. ఈ రథం ముగ్గు వెనకాతలు కూడా మన సనాతన సంప్రదాయాల్లో ఎంతో విశిష్టత కలుగుతుంది. ఇంటి ముందు అయితే అందమైన ముగ్గు కనపడుతుందో ఆ ఇంట్లో సంతోషానికి అద్దం పడుతుందని చెప్పవచ్చు. అందమైన ముగ్గు వేస్తే ఆ ఇంట్లో లక్ష్మి వస్తుందని, లక్ష్మి వరిస్తుందని భావిస్తూ ఉంటారు. ఇలా అందమైన ముగ్గులు వేయడం వల్ల దేవతలకు ఆహ్వానం పలుకుతున్నట్లు మన సనాతన ధర్మంలోని అలం ఇంటికి అలంకరణంగా భావిస్తామని కూడా చెప్తూ ఉంటారు. అయితే మన ఇంటి ముందేసే రథం ముగ్గు కూడా ఎంతో విశిష్టాన్ని కలిగి ఉంటుందట. ఎందుకంటే మనం ఏ పండగ చివరి రోజు వేసే ఈ రథం ముగ్గు సామాజిక ఐక్యతను సూచిస్తుందట. మూడు జాములతో పూర్తవుతూ అందరికీ ఆనందాన్ని పంచే సంక్రాంతిని ఘనంగా సాగనంపడానికి పుట్టిందే ఈ రథం ముగ్గట. అందరూ ఒకరికొకరు కలిసి సహజీవనం సాగించాలనే సంకే సంకేతంతో ఈ ఒక ఇంటి యందు వేసే రథం ముగ్గు తాడును మరొక ఇంట వేసే రథం ముగ్గుతోటి కలుపుతారట. ఇలా కలుపుకుంటూ సా సామాజిక ఐక్యతను పంచుకుంటూ ఆ ముగ్గును లక్ష్మీనారాయణని ఆ రథంలోని ఎక్కించి వాళ్ళకి సాగనంపడానికి రథయాత్రను కొనసాగిస్తున్నట్లు వాళ్ళ గౌరవం జరిపించేదే ఈ రథం ముగ్గు అని చెప్తుంటారు. అంత విశిష్టతను నెలకొన్నది కాబట్టి ఈ సంక్రాంతి ముగ్గుల కోలాహలం అనేది అంత ఎక్కువగా కనిపిస్తూ సంక్రాంతి ఒక విశిష్టతను మీ అందరికీ తెలియజేయడానికి కొద్దిలో కొద్దిగా ప్రయత్నం చేశాను. మీ అందరికీ అర్థమై నచ్చినట్లయితే ఈ సనాతన సాంప్రదాయాలు, ఆచారాలు అన్నీ కూడా మనతో అంతమైపోకుండా రేపటి తరానికి కూడా ఎంతో కొంత ఉపయోగపడుతుందని పిల్లలకి తెలియజేసే ప్రయత్నం ప్రతి ఒక్కరూ చేస్తారని ఒక ఉద్దేశం వీడియో అనేది చేశాను. మీ అందరికీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.